Hi friends, welcome back to our YouTube channel. ఈరోజు వచ్చి ఒక easy and simple cake recipe మీ అందరితో షేర్ చేస్తున్నాను. చాలా అంటే చాలా ఈజీ అండ్ చాలా మినిమం ఇంగ్రీడియంట్స్తో ఈ కేక్ వచ్చి రెడీ అవుతుంది. సో మీరు ఆల్రెడీ చూసారు కదా, ఈ ఓరియో బిస్కెట్తోనే ఈరోజు కేక్ రెసిపీ మీ అందరితో షేర్ చేస్తున్నాను. సో ఇక్కడ నేను ఆల్మోస్ట్ ఒక 10 రూపీస్ది 5 ఓరియో బిస్కెట్ తీసుకున్నాను. సో మీకు ఎంత కావాలంటే అంత తీసుకోవచ్చు, ఎగ్జాక్ట్ మెజర్మెంట్ ఏం లేదు ఇక్కడ. సో నేనైతే 5 తీసుకున్నాను. సో ఇప్పుడు ఈ 5 బిస్కెట్లో ఏం చేస్తానంటే, ఈ బిస్కెట్లో ఉన్న క్రీమ్ని సపరేట్ చేస్తాను. Cream separate and biscuit separate చేసుకోవాలి. బిస్కెట్ వచ్చి మాకు మిక్సీ అవ్వాలి, పౌడర్లా కావాలి. సో అందుకనే ఇలా సపరేట్ చేస్తున్నాం. మీరు క్రీమ్ వేసుకొని కూడా మిక్సీ చేసుకోవచ్చు, కానీ ఏమవుతుందంటే క్రీమ్ వేసుకుంటే అది మెత్త మెత్తగా అయిపోతుంది. సో అందుకే ఇక్కడ నేను సపరేట్గా మిక్సీ చేసుకుంటాను. సో చూడొచ్చు, నేను క్రీమ్ సపరేట్ బౌల్లో అండ్ బిస్కెట్స్ వచ్చి మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. సో ఇదంతా వేసుకున్న తర్వాత ఈ బిస్కెట్ని వచ్చి పౌడర్ చేసుకుందాం. ఈ క్రీమ్ కూడా మాకు యూజ్ అవుతుంది, నేను మీకు చూపిస్తున్నాను క్రీమ్ ఎందుకు యూజ్ అవుతుంది అని. సో చూడండి, నేను ఆల్రెడీ ఇక్కడ పౌడర్ చేసి పెట్టుకున్నాను. ఇంకా స్మూత్ పౌడర్ అయితే కూడా మంచిదే, నో ప్రాబ్లం. సో ఈ పౌడర్ చేసి పెట్టుకున్న ఈ బిస్కెట్స్ని వచ్చి ఒక బౌల్లో వేసుకుందాం. సో కంప్లీట్ పౌడర్నంతా ఒక బౌల్లో వేసుకున్న తర్వాత ఇక్కడ నేను ఒక హాఫ్ గ్లాస్ ఆఫ్ మిల్క్ తీసుకుంటున్నాను. తీసుకున్న మిల్క్ని కంప్లీట్గా ఒకేసారి మీరు వేసుకోకూడదు, ఇలా కొంచెం కొంచెంగా వేసుకోవాలి. మీకు బ్యాటర్ కన్సిస్టెన్సీ కావాలి కదా, సో ఎంత బ్యాటర్ కన్సిస్టెన్సీ కావాలో అంత మిల్కే వేసుకుని ఇలా మిక్స్ చేస్తూ ఉండాలి. సో మీరు ఇలా మిక్స్ చేస్తూ ఉంటే మీకు కావాల్సిన బ్యాటర్ వచ్చేస్తుంది. సో నేనైతే ఇక్కడ 2 టైమ్స్ తీసుకున్నాను కొంచెం కొంచెంగా. సో నాకు కావాల్సిన బ్యాటర్ రెడీ అయిపోయింది. సో ఇలా ఈ కన్సిస్టెన్సీ ఉండాలి. ఇప్పుడు ఏం చేద్దామని, ఆల్రెడీ మేము బిస్కెట్ నుంచి క్రీమ్ సైడ్కి పెట్టుకున్నాం కదా, ఈ క్రీమ్ని ఇప్పుడు దీంట్లో వేసుకుందాం. ఈ క్రీమ్ వేసుకుని అగైన్ మీరు మిక్స్ చేసుకోవాలి. సో ఇక్కడ కూడా చూడొచ్చు, నేను అదే హాఫ్ గ్లాస్ మిల్క్లోనే ఇంకొంచెం మిల్క్ వచ్చి ఇక్కడ వేసుకుంటున్నాను. వేసుకుని అగైన్ ఇలాగే తిప్పుతూ ఉంటే మీకు ఒక మంచి ఇలా బ్యాటర్ వస్తుంది. బ్యాటర్ కన్సిస్టెన్సీ చూడండి, ఈ కన్సిస్టెన్సీ మీకు రావాలి. సో ఇక్కడ ఆల్రెడీ వచ్చి నేను ఒక ప్యాన్ తీసుకున్నాను, ఇది బేకింగ్ ప్యానే. సో అక్కడ వచ్చి నేను దానికి బటర్ వేసుకుని అగైన్ బటర్ పేపర్ వేసుకుని బటర్ పేపర్ పైన కూడా నేను ఇక్కడ బటర్ వేసుకుని స్ప్రెడ్ చేసుకుంటున్నాను. సో ఇలా బటర్ చేసుకుని ప్యాన్ రెడీ చేసి పెట్టుకుందాం. సో ఇప్పుడు వచ్చి ఈ బ్యాటర్కి వచ్చి మేము ఇక్కడ దీన్ని యాక్టివేట్ చేయలేరు. మీ దగ్గర బేకింగ్ సోడా ఉంటే బేకింగ్ సోడా వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఈనో వేసుకుంటున్నాను. 1 ప్యాక్ ఆఫ్ ఈనో వేసుకున్నాను. ఆ ఈనో వచ్చి ఇప్పుడు యాక్టివేట్ అవ్వాలి. యాక్టివేట్ అవ్వడానికి అగైన్ కొంచెం మిల్క్ వేసుకుంటున్నాను. నేను అప్పుడు గ్లాస్లో తీసుకున్నాను కదా, అదే మిల్క్ ఇది. ఆ మిల్క్లోనే ఇక్కడ కూడా కొంచెం మిల్క్ వేసుకుని ఈ ఈనోని యాక్టివేట్ చేసుకుంటున్నాను. ఈనో వేసిన తర్వాత మీరు ఈ డైరెక్షన్లోనే మిక్స్ చేసుకోవాలి. డైరెక్షన్ చూసుకోండి, ఇలాగే డైరెక్షన్ మీరు చేస్తేనే మీకు బ్యాటర్ మంచిగా వస్తుంది. ఈనోని కంప్లీట్గా ఈ బ్యాటర్లో మిక్స్ చేసుకోవాలి. మీరు చూడొచ్చు, ఇక్కడ నేను ఆ బ్యాటర్ మిక్సింగ్ ఎలా చేస్తున్నానో సేమ్ ప్రాసెస్లో చేయాలి. సో ఇప్పుడు ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న ఆ ప్యాన్లో వచ్చి ఈ బ్యాటర్ని వేసుకుందాం. ఓకే, బ్యాటర్ని వచ్చి బేక్ చేయడానికి ముందే ఓటీజీ, ఓవెన్, కుక్కర్ ఏముందో అది మీరు ప్రీ హీట్ చేసుకోవాలి. నేనైతే ఆల్రెడీ ఓటీజీని ప్రీ హీట్ చేసుకోవడానికి పెట్టేశాను. అది ప్రీ హీట్ అవుతుంది. అంతలో వచ్చి ఈ క్రీమ్ అంతా వేసుకుని ప్యాన్ రెడీ చేసుకుందాం. చూడండి, నేను కంప్లీట్గా ఈ బ్యాటర్ వేసుకుని ఇలా ఒక 2 టైప్స్ ట్యాప్ చేయాలి. అప్పుడు ఏదైనా ఎయిర్ బబుల్స్ ఉంటే అది సరిపోతుంది. ఇక్కడ చూడొచ్చు, ఆల్రెడీ ప్రీ హీట్ అయిన ఈ ఓటీజీలో వచ్చి ఈ బేకింగ్ ప్యాన్ని లోపల పెడుతున్నాను. సో ఇప్పుడు నేనేం చేస్తానంటే 180 డిగ్రీస్లో 20 to 25 minutes ఇది బేక్ అవ్వాలి. సో నేను ఇది బేకింగ్ పెట్టేశాను. సో ఇది బేక్ అయ్యే లోపల మేమేం చేసుకుందామంటే దానిపైన ఒక గార్నిషింగ్ కోసం ఒక క్రీమిష్ ఫ్లేవర్ రావడానికి ఒక సిరప్, చాక్లెట్ సిరప్ రెడీ చేసుకుందాం. దీనికి ఇక్కడ నేను 20 రూపీస్ది డైరీ మిల్క్ చాక్లెట్. ఇది కంప్లీట్గా ఆప్షనల్, మీకు కావాలంటే మీరు చేసుకోవచ్చు, అదర్వైజ్ మీరు కేక్ అలాగే కూడా తినొచ్చు. సో ఇక్కడ నేను 20 రూపీస్ది డైరీ మిల్క్ చాక్లెట్ 2 తీసుకున్నాను. అది ఇలా ఒక గ్లాస్ జార్లో వేసుకుంటున్నాను. సో ఇది ఎలా మెల్ట్ చేసుకోవాలి అంటే ఆల్రెడీ ఒక పాన తీసుకుని దాంట్లో వాటర్ హీట్ అవ్వడానికి పెట్టుకున్నాను. దానిపైన వచ్చి ఈ గ్లాస్ జార్ చాక్లెట్ వేసుకున్నాను కదా, ఈ గ్లాస్ జార్ దానిపైన పెట్టాలి. సో ఇది ఇలాగే ఒక 10 మినిట్స్ ఉంటే మీకు కంప్లీట్గా మెల్ట్ అవుతుంది. ఇక్కడ చూడండి, ఇది ఆల్మోస్ట్ మెల్ట్ అయింది, కానీ నాకు కొంచెం థిక్ అనిపించింది. అందుకే ఇక్కడ అగైన్ నేను కొంచెం మిల్క్ వేసుకుంటున్నాను. సేమ్ గ్లాస్ సేమ్ మిల్కే వేసుకుంటున్నాను. సో ఇది ఒక 2 మినిట్స్, 2 to 5 minutes లోపల మీకు ఇలా కంప్లీట్గా మెల్ట్ అయ్యి ఒక సిరప్లా రెడీ అవుతుంది. మీరు ఎంత కావాలంటే అంత చాక్లెట్ అంత సిరప్ వేసుకోవచ్చు. ఇప్పుడు సిరప్ కూడా రెడీ అయిపోయింది. రండి, కేక్ చూడొచ్చు, దాంట్లోపల కేక్ కూడా బేక్ అయ్యి రెడీ అయిపోయింది. సో ఇప్పుడు మీరు జస్ట్ ఫర్ గార్నిషింగ్ కోసం ఇది చేస్తున్నాను అంతే. సో కేక్ని ఇలా మీరు ఆ బటర్ పేపర్ వేసుకున్నాం కదా, అందుకే ఈజీగా మీకు రిమూవ్ అవుతుంది కేక్. సో దీనిపైన వచ్చి కేక్ చాలా పఫీగా వచ్చింది అండ్ చాలా మంచిగా టేస్టీగా కూడా ఉండింది. సో దీనిపైన వచ్చి ఇప్పుడు అగైన్ ఆ చాక్లెట్ సిరప్ ఏం రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ చాక్లెట్ సిరప్ వేసుకొని జస్ట్ ఫర్ గార్నిషింగ్ చేసుకుందాం. సరే కదా, ఎంత simple and easy recipe. Cake ఎప్పుడైనా కావాలంటే చాలా చాలా ఈజీగా మీరు ఈ కేక్ చేసుకోవచ్చు. నేను మీకు సజెస్ట్ చేశాను, ఖచ్చితంగా ఈ రెసిపీని ఒక్కసారైనా మీరు ట్రై చేయండి. ఎందుకంటే ఇది చాలా ఈజీ అండ్ చాలా ఫాస్ట్గా రెడీ అవుతుంది అండ్ టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది. మిడ్ నైట్లో కేక్ కట్ చేయాలా మర్చిపోయారా ఎవరైనా బర్త్డేకి, ఇది ట్రై చేయండి. సో ఇప్పుడు కట్ చేసి టేస్ట్ చేద్దాం, ఎలా ఉంది ఏంటి అని చూద్దాం. యాక్చువల్లీ నా కొడుకుకైతే చాలా అంటే చాలా నచ్చింది. సో మీరే వాడు రివ్యూ వాడితోనే వినండి, వాడు తినిపించేటప్పుడు వాడే రివ్యూ ఇస్తారు, మీరు చూడొచ్చు. సో మీకు మా వీడియో నచ్చితే మా వీడియోకి లైక్ చేయండి అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోని వచ్చి కంప్లీట్గా చూడండి అని రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. కానీ రెసిపీని మాత్రం మీరు ఖచ్చితంగా ట్రై చేయాలి. ట్రై చేసిన తర్వాత మీకు టేస్ట్ నచ్చిందా అండ్ ఈజీగా ఉందా లేదా అని కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. రండి ఇప్పుడు నా కొడుకు ఇది టేస్ట్ చేసి వాడు రివ్యూ ఏమిస్తాడని మీరే చూడండి. Let's cut it. Wow, చూడొచ్చు ఎంత ఒక స్మూత్గా ఉంది కేక్ అని. సో మళ్ళీ కలుద్దాం. Until then take care, bye bye, see you soon with another video.
You like it?
Yes.
You love it?
Yes.